హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు పప్పు చేస్తున్నాను అనమాట. పప్పు అయితే ఎర్ర ఎర్రపప్పు అంటారు కదా, ఏమంటారు, కందిపప్పు లాగానే కానీ రెడ్ కలర్, అంటే రెడ్ కాదు పింక్ లాగా ఆరెంజ్ లాగా అట్లా ఉంటుందన్నమాట. ఆ పప్పుతోటి అయితే పప్పు చూపిస్తున్నాను అనమాట నేను ఈరోజు. దానికోసం అయితే ఒకటి గ్లాస్ నిండా అయితే పప్పు తీసేసుకున్నా. ఇప్పుడైతే కడిగేసి కుక్కర్లో అయితే పెట్టేసుకుందాము. చూడండి, పప్పు అయితే మంచిగా కడిగేసుకొని కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఒక్క విజిల్కి అయితే తీసేసుకుందాము. స్టవ్ పైన అయితే పెట్టేసిన. నేనైతే ఈరోజు బీట్రూట్ ఫ్రై, తర్వాత ఇప్పుడు చూపించిన కదా రెడ్ పప్పు, ఆ పప్పుతోటి అయితే పప్పు చేస్తున్నాను అనమాట. మీరు ఏం చేస్తున్నారు ఈరోజు లంచ్లోకి అయితే? నేనైతే లంచ్లోకి బీట్రూట్ ఫ్రై, తర్వాత ఎర్రపప్పుతోటి టమాటా వేసి పప్పు చేస్తున్నాను అనమాట. బీట్రూట్ అయితే కొంచెం ఉల్లిపాయ వేసి టమా తర్వాత బీట్రూట్ అయితే చిన్న ముక్కలు కట్ చేసిన అనమాట. కట్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి కారం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి తర్వాత ఎండు కారం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అందుకే ఈ పప్పులోకి తర్వాత కాంబినేషన్ కూడా అవుతుందన్నమాట. అంటే మనం పప్పుకు కొంచెం సైడ్ డిష్ లాగా ఏదైనా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా, అట్లాంటప్పుడు ఇదైతే సూపర్గా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే ఇదైనా బాగుంటుంది, ఆలు ఫ్రై అయినా బాగుంటుంది. నేనైతే బీట్రూట్ చేస్తున్నాను అనమాట ఈరోజు. చూడండి, పప్పు అయితే ఒక విజిల్కి తీసిన అనమాట. కలర్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది చూడండి. ఫస్ట్ రెడ్ పింక్ లాగా ఉండే సేమ్ మన కందిపప్పు లాగా అయిపోయింది అనమాట. మామూలుగా అయితే దీన్ని ఏం పప్పు అంటారో నాకు కూడా తెలీదు, ఎర్ర కందిపప్పు అనేవాళ్ళు అనమాట. అంటే మేము చిన్న ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు షాప్లో అమ్మేవాళ్ళు ఎర్ర కందిపప్పు ఎర్ర కందిపప్పు అనేవాళ్ళు అనమాట. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక విజిల్కి అయితే తీసేసుకున్నాం కదా, నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. చూడండి, బీట్రూట్ ఫ్రై కూడా చేస్తున్నా కదా, బీట్రూట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే పసుపు ఒక టీ స్పూన్ మీద కొంచెం కారం, కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే తక్కువ కూడా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం అదైతే. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, తర్వాత రెండు టీ స్పూన్ల నిండా ఎండు కొబ్బరి. అంతే, బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. బీట్రూట్ తిన తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఇట్లా చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం ఉల్లిపాయ మగ్గి బీట్రూట్ ముక్కలు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారాలు కొంచెం కొబ్బరి పసుపు వేసి అయిపోయిందనమాట. మనకు పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కానీ అన్నంలో కలిపేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట.
ఇదైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే పప్పు అయితే ఆయనతో కంప్లీట్ చేసుకుందాము. చూడండి, పప్పు అయితే ఉడికిచ్చేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే బాండి పెట్టేసుకొని బాండీలో అయితే ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. రెండు పెద్ద ఉల్లిపాయలు సన్న ముక్కలు, ఒక చి కొంచెం అల్లం ముక్కలు సన్న ముక్కలు, ఒక ఐదు పచ్చిమిర్చి సన్న సన్న ముక్కల్లాగా అంటే మధ్యలోకి చీల్చినట్టు కట్ చేసుకున్న తర్వాత ఐదు చిన్న టమాటాలు అయితే కట్ చేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుందాము. చూడండి, జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఒకే ఒక బిర్యానీ ఆకు అయితే వేసిన, అంటే కొంచెం ఫ్లేవర్ కోసం, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం అయితే ఒక బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు కూడా వేసేసిన అనమాట. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మనం ఈ అల్లం ముక్కలు అయితే ఇట్లా కట్ చేసి వేసుకోవడం వల్ల అక్కడక్కడ మనం పప్పు తినేటప్పుడు అల్లం ముక్కలు టేస్ట్ బాగుంటుంది. ఈ సీజన్లో అయితే మనకి ఇప్పుడు వర్షాలు అట్లా వస్తున్నాయి కదా, ఇట్లా అల్లం తినడం వల్ల కూడా మనకి హెల్త్ కూడా చాలా మంచిది. అట్లా అల్లం ముక్కలు వేసుకుంటే కూడా ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, ఉల్లిపాయ అయితే మగ్గిపోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ మగ్గిపోయింది కదా. నెక్స్ట్ అయితే మనం టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి పర్ఫెక్ట్గా కలిపేసుకొని మగ్గించుకోవాలన్నమాట. టమాటా కూడా మగ్గిపోవాలి, ఎందుకంటే టమాటా మనం పప్పు సపరేట్గా ఉడికించినాం కాబట్టి టమాటా మగ్గకపోతే పచ్చి పచ్చిగా టమాటా అయితే పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకోసం అయితే టమాటా పర్ఫెక్ట్గా మగ్గుతేనే టేస్ట్ బాగా వస్తుంది, పప్పులో మంచిగా కలిసిపోతుంది అనమాట. చూడండి, టమాటా అయితే మగ్గిపోయింది కదా. ఇక్కడ మనం కొంచెం ఒకవేళ ముక్కలు పెద్దగా అనిపిస్తే ఇట్లా గుజ్జులాగా రావడానికి కొంచెం స్పూన్ తోటి ప్రెస్ చేస్తే మంచిగా వస్తుంది అనమాట. టమాటా అయితే మంచిగా మగ్గిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా టమాటా అయితే మగ్గిపోయింది కదా. కొంచెం పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ ఎండు కారం, ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకున్నాను. అంటే నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి అయితే ఉప్పు కారాలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత మళ్ళీ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఉప్పు కారాలు పట్టేసుకుంటట్టు మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకొని మనకి టమాటా ఎంత మగ్గితే టేస్ట్, పప్పు టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. చూడండి, నెక్స్ట్ అయితే మనం ఉడకబెట్టుకున్న ఎర్రపప్పు అనేది మనం ఎర్రపప్పు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఆ పప్పు అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, పప్పులో ఉన్న నీళ్ళతో సహా వేసేస్తున్నా. అంటే మనం పప్పు ఉడికించుకున్నప్పుడు చాలా మెత్తగా ఉడుకుతేనేమో పప్పులో నీళ్ళు అవసరం లేదు. అంటే పప్పు ఇక్కడ నేనైతే నేనైతే పప్పు అయితే ఇక్కడ ఉడకబెట్టుకోవడం అనేది కొంచెం పలుకు మీద ఉందన్నమాట. అందుకే నేను వాటర్ ఉంటే వాటర్ కూడా వేసేసిన అనమాట. అట్లా వాటర్ వేసుకుంటేనే పప్పు పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఎందుకంటే వాటరు ఇక్కడ నాకు పప్పు కొంచెం పలుకులాగా ఉంది, అందుకోసమని నేను వాటర్ కూడా వేసేసిన. ఒకవేళ మీకు పప్పు ఏమైనా మెత్తగా అయిందనుకోండి, వాటర్ సపరేట్ చేసేసేయండి. చూడండి, నేనైతే ఇప్పుడు పప్పు తర్వాత వాటర్ కూడా వేసేసి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ టమాటో అన్నీ అయితే ఇట్లా మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇంకా సేపు అయితే మనకు వాటర్ వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా సేపు అయితే ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అంటే మనం తీసుకున్న వాటర్కి ఈ పప్పుకి కాంబినేషన్ అయితే సరిపోయింది అనమాట. అంటే టమాటా అంతా మంచిగా మగ్గిపోయింది.
మనం వేసుకున్న నీళ్ళు కూడా మంచిగా ఇంకిపోయి పప్పు కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం కొత్తిమీర అయితే కొంచెం కొత్తిమీర అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నా కదా, ఆ కొత్తిమీర అయితే వేసేసుకొని మూత పెట్టేసుకున్నా. చూడండి, ఈరోజు నాకైతే లంచ్లో అయితే పప్పు తర్వాత బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఇట్లా పప్పు కలిపేసుకొని కొంచెం బీట్రూట్ ఫ్రై అయితే అట్లా అన్నంలో పెట్టేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో ఈ పప్పు బాగుంది, బీట్రూట్ ఫ్రై బాగుందన్నమాట. ఫైనల్గా అయితే ఎర్ర ఎర్ర పప్పుతోటి అయితే టమాటో పప్పు రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much. Please.